హాయ్ ఫ్రెండ్స్, DSC పరీక్ష రాసి డాట్స్ వచ్చిన వాళ్ళు విజయవాడ వెళ్ళారు కదా. అందులో వెళ్ళినటువంటి మీ అందరికీ కూడా చాలామందికి తెలుసు, నేను ఆల్రెడీ చెప్పాను. అన్ని రకాల యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇతని గురించి వచ్చింది, ప్రసాద్. సో ప్రసాద్ గురించి కూడా మనకి ఈనాడు పేపర్లోను సాక్షి పేపర్లో కూడా అతను వచ్చాడు, అతనికి వచ్చింది మేము చెప్పాం కూడా అని చెప్పారు కదా. సో అసలు అక్కడ ఏం జరిగింది చాలామంది అభ్యర్థులకి ఈ విషయాలన్నీ తెలియదు కదా. దయచేసి మీరు ఈ వీడియోని పూర్తిగా మీరు వినండి. సో అతను వెళ్ళిన అతను చెప్పినటువంటి విషయాలని మీరు ఆలోచన చేసుకోండి, అర్థమైందా? మీరు ఆలోచన చేసుకోండి ఇక్కడ ఏ విషయాలు. సో నాకు వాట్సాప్లోను 2 కాల్స్ కూడా చేస్తున్నారు బుర్ర తక్కువ వాళ్ళు. నేను ముందే చెప్తున్నా ఏంటంటే, కష్టపడి చదివి సో మంచి జ్ఞానాన్ని కలిగి అలాంటి అభ్యర్థులైతే కనుక ఉంటారు. నాకు నిన్న ఫోన్లోను అలాగే ఈరోజు వాట్సాప్లో అనుకుంటా ఎవరో పెట్టారు. నేను అలాగే చాలా స్ట్రాంగ్గా కూడా పెడతాను. మీ ఇంట్లో మిమ్మల్ని అలా తయారు చేశారు, నీకు చదువు మీద చదువు విలువ లేదు, ఎందుకంటే అలా తయారు చేసి మిమ్మల్ని పంపుతున్నారు ఎదుటి వాళ్ళ మీద పడిపోమని. అసలు వీళ్ళందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఇది ప్రైమరీ కీ కదా, ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఎన్ని మార్కులు తగ్గుతాయో చూడండి, మీరు రాసుకుని పెట్టుకోండి. ఎన్ని మార్కులు తగ్గుతాయి, ఎన్ని మార్కులు తారుమారు అవుతాయో అప్పుడు తెలుస్తుంది. మీ అందరికీ ఇప్పుడు ఏం తెలియదు, ఎవరికీ తెలియదు. ఏదో సరదాగా జోక్గా చెబుతున్నానని కొంతమంది అనుకోవచ్చు. ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ మీద పట్టు, కాంపిటేటివ్ ఫీల్డ్ మీద అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ విషయాలు, అర్థమైందా? సో ఎంతో కష్టపడి చదివి, రాత్రి పగల కష్టపడి చదివి ఈ డాట్స్ ఎందుకు వచ్చినాయి ఆయన చెబుతున్నాడు వినండి. ఇక్కడ ఇది ప్రసాద్, నేను ప్రసాద్ కొన్ని విషయాల్ని నేను మీ ముందు ఉంచాలని అనుకుంటున్నా. మొన్న మంగళగిరికి వెళ్ళినప్పుడు మేము గమనించినటువంటి కొన్ని విషయాలు అతను నా యొక్క రెస్పాన్స్ షీట్కి సంబంధించిన డేటా చూపించారు. ఏమండి, రెస్పాన్స్ షీట్కి సంబంధించినటువంటి డేటా, కానీ అది ఎక్సెల్ ఫార్మేట్లో ఉంది. దేంట్లో ఉందంటే ఎక్సెల్ ఫార్మేట్లో, గుర్తుపెట్టుకోండి. మిల్లీ సెకండ్స్లతో సహా మీరు అలా చేశారు ఇలా చేశారని చెబుతున్నారు, కానీ డేటా మార్చడానికి అవకాశం ఉంది దానిలో. కాబట్టి అది మీరు రెస్పాన్స్ షీట్కి అనుగుణంగా క్రియేట్ చేశారని అనుమానం ఎవరికైనా కలుగుతుంది. చాలా సింపుల్, చాలా సింపుల్గా చెప్తున్నాడు. మీరు ఇప్పుడు అతను గమనించాడు, వేరే వాళ్ళు కాదు కదా, అర్థమైందా? ఇప్పుడు అతను గమనించి అతను చెబుతున్నటువంటి విషయాలు. రెండో విషయం చూడండి, 133 బిట్లు ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరికి మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఇక్కడ చూడండి, రెండో విషయం ఏంటంటే 133 బిట్లు చూడలేనట్లు, అంటే not visit. ఏమండి, ఇక్కడ 133 బిట్లు చూడలేనట్లు, not visit. 17 బిట్లు చూసి జవాబు పెట్టలేనట్లు చెబుతున్నారు. అంటే ఇక్కడ బ్యాకప్ ఉంది అంటే బ్యాకప్ ఏంటండి? మీకు 3 గంటల ఎగ్జామ్ జరిగింది. సో 3 గంటల ఎగ్జామ్ ఇప్పుడు సో ఇది వాళ్ళ ఎగ్జామ్ని 3 గంటల ఎగ్జామ్ రాసావు, నువ్వు మౌస్ ఎన్నిసార్లు కదిపావు, ఏ క్వశ్చన్లు ఎన్నిసార్లు చూసావు, ఎన్నిసార్లు చదివావు, 3 గంటల టైంలో నిజంగా 160 క్వశ్చన్లు చదివావా, ఇది బ్యాకప్. మీకు అర్థమైందా? సో అంతేగాని ఇక్కడ చూడండి ఏంటి 17 బిట్లు చూసి జవాబు పెట్టనేట్లు చెబుతున్నారు. కానీ ఇది ఎలా సాధ్యం? ఈనాడు పేపర్లో చూడండి, ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, చాలామంది చదివారు కదా ఆల్రెడీ, నేను ఇది చెప్తున్నా. ఈనాడు పేపర్లో కూడా బిట్టు స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయారు అని వచ్చింది. అలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతే బిట్టు చూసినట్లు రావాలి కదా. మూడో విషయం, 11, 11, 22, 33, 44, 55, 66 ఈ సీక్వెన్స్లో బిట్స్ ఆన్సర్ చేసినట్లు ఎందుకు వచ్చాయో టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. కాబట్టి మిత్రులారా, మీరు వెళ్ళి మీ యొక్క షీటు ఆన్సర్ రెస్పాన్స్ షీట్స్ ఉన్నాయి కదా, ఈ లాక్ షీట్ చూసుకున్నంత మాత్రం మీకు న్యాయం జరగదు. ఈ విషయాన్ని చాలామంది తెలుసుకోండి. ఎందుకంటే సో వాళ్ళు ఈ విషయాలు చెప్పి పంపిస్తున్నారు, వెళ్తున్నారు, నాకు ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి వాళ్ళు చెబుతున్నారు. కొంతమందికి ఏంటంటే బిట్స్ అయితే కనుక చేంజ్ అయిపోయాయి కదా. సో మిత్రులారా ఇప్పుడు చూడండి, అంటే 133 బిట్లు చూడలేనట్లు, అంటే 133 బిట్లు చూడలేనట్టు. కొంతమంది ఈ పనికిమాల వాళ్ళు ఉంటారు కదా, ఎవరో వీళ్ళు ఏంటంటే డబ్బులు ఇచ్చి కొనేసుకున్నటువంటి బ్యాచ్ ఒకటి ఉంది ఈ మధ్యకాలంలో. మరి వీళ్ళు దొడ్డిదారులు తిరిగేటువంటి పనికిమాల బ్యాచ్లు కొన్ని ఉన్నాయండి. నేను అందరిని నేను చెప్పను, అదే అందరిని నేను చెప్పను, కొంతమంది ఉన్నారు. అది నెగిటివ్ కామెంట్లు పెట్టుకునే పనికిమాలిన వాళ్ళు ఒకరు, అర్థమైందా? నెగిటివ్ కామెంట్లు పెట్టే పనికిమాల వాళ్ళు ఏదో నా మీద అంటే ఏది నీ యూట్యూబ్ మీద కేసేయాలి, మరి నీకు బుద్ధి ఉందా? సుప్రీంకోర్టు రీసెంట్గా నిన్న ఏం చెప్పింది, Arnesh Kumar versus state of Bihar, ఆ యొక్క కేసు, ఆ కేసుకు సంబంధించినటువంటి గైడ్లైన్స్ దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రాలో అన్నీ హైకోర్టు జారీ చేసింది కదా జడ్జీలకి, జిల్లా జడ్జీలు అందరికీ కూడా. మీరు సోషల్ మీడియాలో పోస్టులు వచ్చినంత మాత్రం దాని మీద మీరు కేసు ఫైల్ చేయకండి. ఇవన్నీ చూడరు వాళ్ళు, అర్థమైందా? ఇవన్నీ చూడరు, చదవరు. అందుకని సబ్జెక్ట్ నేర్చుకుంటారు బాబు అని చెబుతాం. వీళ్ళకి సబ్జెక్ట్ ఉంటేనే అసలు బుర్ర అనేది ఉంటేనే కదా చదవరు, బట్టి బట్టే చదువులు, ఇంకెక్కడ బాగుపడతారు అంటే 160 వీళ్ళందరూ ఏమంటున్నారు తెలుసండి, 160 క్వశ్చన్లు అతను చూసేసాడు, ఆన్సర్లే పెట్టలేదు. అక్కడ ఏం చెబుతున్నారు వాళ్ళు చెప్పింది చూడండి, 133 బిట్లు చూడలేనట్లు. ఏమంటే ఎగ్జామ్లో 3 గంటల సేపు మొత్తం 160 క్వశ్చన్లు చూడకుండా డ్యాన్స్ చేస్తారంటే ఎవరన్నా? ఏమయ్యా తెలుసా మీకు? మీరు ఏదో సరదాగా అనుకోకుండా ఇది చాలా సీరియస్. కష్టపడి చదివి సో ఉద్యోగం తెచ్చుకోవాలనుకున్నటువంటి అభ్యర్థుల బాధ మీకేముందో, దొడ్డిదారిలో తిరిగేవాళ్ళు తెలుసుకోండి ఇప్పటికైనా అభ్యర్థులు.